అనంతపురంలో వినాయక చవితికి సంబంధించిన డిస్కో లైట్, డెకరేషన్ లైట్, అన్ని రకాల లైట్లు ఇక్కడ చాలా తక్కువ ధరకే లభిస్తాయి. ఇక్కడ చూడండి, రోప్ లైట్లు మీటర్లు మీటర్లు అన్ని కూడా మీకు హోల్సేల్ కన్నా తక్కువ ధరకే లభిస్తాయి. వీళ్ళ దగ్గర డిస్కో లైట్, తోరణం లైట్, అలాగే డెకరేషన్ లైట్, ఫాగ్ లైట్, తోరణం లైట్ అన్ని కూడా చాలా తక్కువ ధరకే లభిస్తాయి. మీకు ఎవరైతే మూడు సెట్లు, సీరియల్ సెట్లు కొన్న వాళ్ళకి ఒక మల్టీ కలర్ ట్యూబ్ లైట్ ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. తప్పకుండా మీరు ఇది వచ్చేయండి. వీళ్ళ దగ్గర స్టార్టింగ్ ఫ్రమ్ డెకరేషన్ లైట్లు 50 రూపాయల నుంచి అందుబాటులో ఉంటాయి. చూడండి, ఎన్ని రకాల డీజే లైట్లు, డిస్కో లైట్లు, డెకరేషన్ లైట్లు, అన్ని లైట్లు అయితే ఉన్నాయి. తప్పకుండా మీరు అయితే వచ్చేయండి. ఇక్కడ చూడండి, కేవలం వాటర్ పోస్తే చాలు, మీకు ఫాగ్ అంతా కూడా మీ వినాయక మండపంలో ఫుల్ గా స్ప్రెడ్ అయిపోతుంది. అన్న, మన దగ్గర ఇంకా ఏమేమి ఉంటాయి అన్న?
ఇంకా డిస్కో లైట్ ఉంది, ఫాక్సింగ్ లైట్ ఉంది, ఫ్లడ్ లైట్ ఉంది, మల్టీ కలర్ ట్యూబ్ లైట్ ఉంది, rope light, water proof, 2 years guarantee, 2 years guarantee, water proof rope light.
So అన్ని కూడా వీళ్ళ దగ్గర మీ వినాయక చవితి మండపానికి కావాల్సిన అన్ని రకాల డెకరేషన్ లైట్లు, మంచి క్వాలిటీ గల లైట్లు అన్ని కూడా చాలా తక్కువ ధరకే లభిస్తాయి. సో ఇవన్నీ ఏంటినా మీకు హౌస్ లైట్లా?
మొత్తం ఇది wall light, house light, gate light, జూమర్, రకరకాలు ఉన్నాయి. దానిలో చాలా వెరైటీ ఉంది. మీరు ఒకసారి షాప్ రండి, విజిట్ చేయండి.
అన్న, మీ దగ్గర డిస్కౌంట్ ఇస్తారన్న?
హా, ప్రతి ఒక్కరికి డిస్కౌంట్ ఉంది. మీరు షాప్కి రండి, ఒకసారి విజిట్ చేయండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి! ఈ షాప్ ఎక్కడ తెలుసా? అనంతపురంలోని బస్ స్టాండ్ నుంచి గుత్తి రోడ్ కొంచెం ముందుకు వస్తే క్రాంతి హాస్పిటల్ డెడ్ ఆపోజిట్ లో ఉంటుంది. రనూజా లైట్ హౌస్. అంతా కూడా హోల్సేల్, హోల్సేల్, హోల్సేల్.